ఏ రాజ్యమందు లేదు ఎంచి చూడగా. సైతాన్ని ఎదిరించు సూత్రములు. ప్రారంభ ప్రార్థన. ఓ త్రియేక దేవుడవైన తండ్రి, సాతానును ఎదిరించవలెనని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించున్నాము. మా ఎదిరింపులు
సైతానుకు వేదన నిస్సత్తువ కలిగించుము. మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంఘమునకు జయము కలిగించుము. దయగల తండ్రి, సర్వశక్తిగల తండ్రి, మేము సాతానును ఎదిరించుటకు నీ సర్వశక్తుల నుండి మాకు శక్తిని దయచేయము. శత్రువు బలమంతటి మీద మీకు అధికారము ఇచ్చిన్నానని లూకా 10వ అధ్యాయములో వ్రాయించినావు. కాబట్టి మా తండ్రి, ఆ అధికారమును మేము వాడుకునే కృప దయచేయమని ప్రభునామములో వేడుకొనుచున్నాము. సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి యొక్క నామములో, సర్వలోకమును రక్షించిన రక్షణకర్త అయిన యేసుప్రభు యొక్క నామములో, సర్వలోకమును ఆదరించుచు ఆయత్తపరచున్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో, త్రియేక దేవుని నామములో, గాలిలోకములో బంధకములో ఉన్న ఓ సాతానా, సాతాను అనుచరులారా, దురాత్మలారా, దురాత్మల సమూహంలారా, దయ్యములారా, భూతములారా, పిశాచములారా, మేము మిమ్ములను ఎదిరించుచు గద్దించున్నాము గనుక మా ఎదిరింపులు గద్దింపులు జాగ్రత్తగా ఆలకించుమని త్రియేకదేవుని నామములో మీకు ఆజ్ఞాపించున్నాము. ఆమేన్. సైతాన్ని ఎదిరించు ప్రార్థనలు. ఓ సైతానా, నీకు అపజయము కలిగినట్లు బైబిలులో అనేక స్థలములున్నవి. అవి మాకు ధైర్యము కలుగజేయుచున్నవి. యేసు ప్రభువు మాకు ఆదరణ, ధైర్యము ఇచ్చు మాటలు బైబిల్ అంతటా వ్రాయించెను. అవి మాకు ధైర్యము కలుగజేయుచున్నవి. ఆమేన్. పరిత్యాగ పత్రిక. ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు గనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము. ఇది అక్కడ వరకు చెల్లును. ఆ తర్వాత కనబడనే కనబడము. మా పరిత్యాగ పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది. ఆమేన్.
పిశాచి గడిని పడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వార్తను నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గడి. తన సర్పమా సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు, నరులను బాధించబడల వ్రాతలో పడిన శిక్షలపై పడిన నీకు, యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలు కలిగిన దుర్గతి కలుగు నీకు, విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపము భీతియు కలుగు నీకు, హేడెస్ అనబడతలపై హింస నీకు, హెరమగద్దోనిద్దము హడలు నీకు, కర్తరింగయుమ్మటి కాయ నీకు, అగ్నిగుండం అనంతరి రాస్తు నీకు, అపవాదికులు లయపరచుటకు దేవుని కుమార్ ప్రత్యక్షమాయెను. ఆమేన్.
సమర్పణ ప్రార్థనా స్తుతులు. దేవా, మరి ఒక మనిషి వద్దకు వెళ్ళి నన్ను గురించి సాక్ష్యమిమ్మని నీవు నాతో చెప్పిన యెడల ఏమి చెప్పవలెనో నాకు తెలియనప్పటికీ నేను వెళ్ళుటకు పూనుకున్నాను. ఆమేన్.
ఆమేన్. కన్నీళ్ళతో కఠిన మనసు కరిగించుకొందాము, అన్ని పాప ములను విడచి ఆత్మను పొందుదాము, ఆత్మను పొందుదాము, ఆత్మను పొందుదాము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదాము.
రాకడ ప్రార్థనలు స్తుతులు. మా ప్రభువా, నీ జన్మము మానవులలో ఒక ప్రత్యేకమైన జన్మై ఉన్నది. ఇది నీ రాకడలో ఒక రాకడై ఉన్నది గనుక నీకు స్తోత్రములు. ఆమేన్.
ఆమేన్. వరుని ప్రేమ స్మరణతోనే, వరుని ప్రేమ స్మరణతోనే పరిపూర్ణమౌ చున్నది.
వరుని మీద నోనా ప్రేమ, వరుని మీద.
వాడను.
నిర్గమకాండము 30.
సాగిల నీ దేవుడు ఇదే అని వారితో
ద్వారం పక్షముననున్న వారు వెలుచు నా సహోదరుగా ఆ దినమున ప్రజలు 3000 మంది మోషే వారిని చూచి, మీలో ప్రతి వాడిని బాధ పెట్టెను, బాధ పెట్టెను. ఆమేన్. దేవా.
ఆ 10 ఆజ్ఞలే మోషే అన్నాడు. ఈ పదకన్నాడు, ఈ పలకల కోసం ఈ ప్రతి ఒక్క మనం ఏంటి 10 ఆజ్ఞలు మల మీ కూడా మీ జ్ఞాపకం చేశా కదా. ఆజ్ఞలు ఎందుకు ఇవ్వ? ఎవరి ప్రజలుగా ఉండడానికి? దేవుని ప్రజలుగా ఆజ్ఞలు. ఆజ్ఞ ప్రకారం ఎవరు ఆజ్ఞలు? ఆజ్ఞ ప్రకారం ఎవరు వచ్చాయి? 100కి 100 మార్కులు అంటే అన్ని సబ్జెక్టులు సంపాదించాలి. ఒక సంభవించును. ఇదే కొలత, ఎవరికైనా ఇదే వరుస. వినకపోతే ఏమున్నాయి అంటే దేవుని ఆజ్ఞ, దేవుని మాట దీవెన కావాలంటే వినాలి.
అది అది అలా దేవుడు ఏం చేయలేదు. రెండు పద ఆజ్ఞలేమో దేవునికి కూడా మనము పూజించాలి ఏ రోజు. అలాగే 12వ వచనం నీ తల్లి అనగా మీద ఎలా రెండు పలక రెండవది సంబంధ కూడా ఇవే. దేవునికి మధ్య ఎన్ని మొదటి తగ్గింది. జీవనోపాధి డబ్బుల కోసమే చేస్తారండి. అయినా వారికి నేర్పిస్తున్న మొదటిది ఏంటంటే చేయకూడదు, ఒక్కడే దేవుడు, ఆజ్ఞ ఇందాక చూసి మరి ఏమై ఉండాలి? బలి నర్పి చెప్పండి. మనుష్య వీరికి మొదటి పలక మధ్య ఉన్న సహవాస ఎన్నడూను కూడా ఈరోజు మీద మోయాబు పిలవడం
పిలిచేవారు. మీ అమ్మ వచ్చింది, మీ పిలుచుచున్న ముగ్గేయాలి. అలా అనగలిగిందా మా మాట? వెళ్ళకూడదు. వెళ్ళను. నా ఆ ఊర్లోనండి పొలములో కాబట్టి ఇక్కడ వీరు అన్న మాట మోయాబీయురాలు మోయానికే వెళ్ళలేదు కదా, నా జనము కాదు నీ జనమే మోయాబీ అని వాటన్ని తన అత్తను కూడా ఏం చేసింది, దీని వచ్చింది దీనికి.